హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చిమ్మి బాలకృష్ణ. ఒక సామాజిక పనిచేసే ఒక పార్టీ కార్యకర్త, ఒక పార్టీని నమ్ముకునే ఉండి కార్యకర్తల సమస్యలు నా వంతు కృషిగా తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి మేము పుట్టిన కాడి నుంచి టీడీపీలో ఉన్నాం, అదే కుటుంబం, అక్కడే ఉంటాం, అక్కడే కలిసిపోతాం. కానీ ప్రస్తావన వస్తే మా గ్రామంలో, మనేటిగూడ గ్రామంలో కొందరు పెద్దలు ఉన్నారు. మా పెద్దలు తల్లిదండ్రులు ఉన్నారు. మా తండ్రి గారు కానీ ఆయనతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు కనపడతారు మాకు. వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళు ఏమీ తెలీదు. ఎమ్మెల్యే ఏదో పేర్లు అనుకుంటారు తప్ప వీళ్ళు ఎమ్మెల్యే కాడ పోవటం కానీ, వాళ్ళతో మాట్లాడటం కానీ, వాళ్ళతో ఫోటోలు తీసుకోవడం కానీ, వాళ్ళ కాడ ఏదైనా సమస్యలు చెప్పుకుందామని కూడా వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదు. కానీ పార్టీని వదిలిపెట్టే మనస్తత్వం కాదు. పార్టీని నమ్ముకొని ఉంటారు, పార్టీని అసలు వదిలిపెట్టరు కూడా. వాళ్ళు చేసే పని ఏం చేస్తారంటే, ఎలక్షన్ టైం వచ్చిందంటే మాత్రం మా గ్రామంలో కొన్ని గిరిజన తెగలు ఉన్నాయి. గిరిజనులు అంటే యానాదులు కొన్ని కుటుంబాలు ఉన్నాయి. రైతు వారీగా పనిచేస్తుంటారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పనిచేస్తారు వీళ్ళు. అవతల ఎంతమంది వచ్చినా కానీ వీళ్ళ సమన్వయంతో ఎలక్షన్ క్యాంపెయిన్లో నెంబర్ వన్, ఎక్కడ మిస్ కాకుండా చాలా బాగా చేస్తారు. ఓటింగ్ పోలింగ్ బ్రహ్మాండం చేస్తారు. క్యా క్యాంపెయిన్ కానీ డైలీ ఒక సంఘాలకు పోయి తిరిగి వాళ్ళని మాతో వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ సమస్యలు తీసుకోవడం కానీ ఏమి ఏమి ఏం పెండింగ్ లేకుండా కరెక్ట్గా చేస్తారు. కానీ వీళ్ళు చేశారనే గుర్తింపు ఉండదు. ఈ గుర్తింపు ఉందనో లే ఉందా లేదో వీళ్ళకి తెలియదు. ఆ పార్టీలో పుట్టాం, ఆ పార్టీ కోసం పని చేసుకుందాం, ఎక్కడున్నా రైట్ మన టీడీపీ మా మన కుటుంబం అంతే, అంతవరకు తప్ప ఇంకే వేరే ప్రపంచం ఉండదు. పోనీ వీళ్ళు ఏదో ఒక లబ్ధి పొందారా అంటే వీళ్ళు వ్యక్తిగతంగా ఏ ఏ లబ్ధి పొందేందుకు లేదు, పొందే ఆలోచన కూడా వీళ్ళకి ఏమి ఉండదు. వాళ్ళు ఏ కాడ పని ఉంది, పొద్దున్న లేచి సర్దుకూడు తిన్నామా, పొలం పోయామా, పొద్దున్న నాలుగు గంటలు ఐదు గంటల లేవడం, పొలం పోవడం, పని చేసుకోవడం, ఊళ్ళోకి వచ్చి కాసేపు ఉంటే బయట ఉంటే పడు పెందలాడు పడుకోవడం. కానీ ఎలక్షన్ వరకు మాత్రం బ్రహ్మాండం చేస్తారు. వాళ్ళు పుట్టిన కాడి నుంచి అదే పార్టీలో ఉండి అదే పార్టీలో కొనసాగుతారు కూడా. కానీ వీళ్ళని అడ్డం పెట్టుకొని కొంత నాయకులు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు వీళ్ళు ఒక పది ఓట్లు కూడా సాధించే పరిస్థితి కాదు. అక్కడ పోయి ఈడికాడ పోయి ఈడు మెహర్బానీ కోసం వాళ్ళు ఏం పనే ఉండదు, తినటం తిరగటం, వాడు ఏ ఏ వ్యాపారం ఉండదు, ఏ పని ఉండదు. కాసేపు ఎమ్మెల్యే కాడ పక్కన పోయి తిరగటం, కాసేపు ఫోటోలు తీసుకోవడం, కాసేపు తిరగడం తిరగడం చెప్పండి. వ్యక్తిగత పనులు ఉండవు, ఏ పనులు ఉండవు. వాడికి అన్ని పనులు అవుతుంటాయి, అది అందరూ తెలిసిందే. ఈ లోరకా నాయకుడు చూడు తిరుగుతాడు, వాడు భయం చేస్తూ ఉంటాడు, ఏదో వాడు కావాల్సిన పనులు చేయించుకుంటూ ఉంటారు.
ఏదన్నా ఈ ఈ పనిచేసిన రైతులు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు వ్యక్తిగత నేను సమస్య వచ్చి చెప్పుకుందామన్నా కానీ ఆ ఎమ్మెల్యే కాడికి పోదామా, పోయే పరిస్థితి, వీళ్ళకి అపాయింట్మెంట్లు కూడా దొరుకుతా చెప్పలేని పరిస్థితి. పో పోక పోక పోయారా వీళ్ళు న్యాయం జరుగుతూ కూడా చెప్పలేని పరిస్థితి. కందుకూరు నియోజక నియోజకవర్గం వస్తే ఏ సమస్య మీద పోయినా కానీ సమస్య అంటే సమస్యలే అడుగుతాం. మాకు ఆ పనులు ఈ పనులు కానీ అడిగే వాళ్ళు ఎవరు ఉండవు. అంటే మేము మాకంటూ మేము పొలం ఉంది, దున్నుకుంటూ దుక్కు దున్నుకుంటాం చేసుకుంటాం, నాలుగు రూపాయలు సంపాదించుకుంటాం, ఆ తలా కొంచెం తాగుతాం. మాకు పలానా అలా రేషన్ షాపులు ఇవ్వండి, ఆ షాపులు ఈ షాపులు ఇవ్వని చెప్పేసి అడిగే వాళ్ళు ఈ రైతులు ఎవరు ఉండరు. ఈ రైతులు ఎవరి పనులు చేసుకుంటారు. ఆ భాష చెప్పాలి, ఆ చెంచా బ్యాచ్ అని చెప్పాను, అలా వాళ్ళకే ఉంటాయి, వాళ్ళకి ఏ పనులు ఉండవు. కేవలం ఇదే రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఏ విధంగా ఆర్థికంగా ఎదగాలని చూస్తారు తప్ప ఈ రైతులకి ఆ కష్టం ఆ సుఖం ఆ మా కల్మషం తెలియదు. ఏదైనా ఒక సమస్య మీద పోతే సమస్య మీరు <coughs> ఒకటే చెబుతున్నాను, మీరు ఎమ్మెల్యే గారు, ఎమ్మె అధికారులు కానీ నాయకులు కానీ, నాయకులు ఒకటే అడుగుతున్నాను, మీరు చేస్తామంటే స్పష్టంగా చేయండి. చేయలేమనుకుంటారా చెప్పండి, పెద్ద ఆ పని మా వల్ల కాదు అని చెప్పి చెప్పేసేయండి. కనీసం మీ కాంట్రిబ్యూషన్ దాంట్లో పెట్టండి, మీరు పా నిస్వార్థంగా పాల్గొనండి. వీళ్ళ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు, వాళ్ళు వీళ్ళ మీద మోసం చేసినా వీళ్ళు మనల్ని అర్థం చేసుకోరు అనే ఉద్దేశంతో మోసం చేయడం మాత్రం అది మంచిది కాదు, అది నైతికం కాదు. ఒక సమస్య మీద నా పొలం నష్టపోతుంది అనే ఉద్దేశంతో నా నా సపోర్ట్తో నిలువు నరికేసే పరిస్థితిలో సర్పంచ్ ఉన్నాడు ఉద్దేశంతో ఇంటూరు నాగేశ్వరరావు గారి దగ్గరికి వచ్చాను. వచ్చినప్పుడు మీరు చేసే పని అయితే చేయండి అన్న, నేను చేయలేను బాబు, నేను చేయలేను బాబు, మీ సర్పంచ్కి నాకు పడదు, మీ సర్పంచి మీ ఊరు మీ ఊరు మీ సర్పంచి లేదు మీది ఒకటే కుటుంబం మీరు చూసుకోండి అని చెప్పినా నేను సెకండ్ ప్రయత్నం చేసుకుంటాను. నీకు నష్టం లేకుండా చేస్తాను, బ్రహ్మాండం చేస్తా అని చెప్పేసి మీ హెర్ మెహర్బానీలు చేయడం ఎందుకు, అక్కడ పోయి చెట్లు నిలువును కొట్టేయడం ఎందుకు? మీరే నా చెట్లు పూర్తి నిలువును కొట్టించారు. మీరు లే మీకు తెలియకుండా యాభై మంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఏఈలు కానీ, డిఈలు కానీ, ఈఈలు కానీ, ఇంకా ఆపరేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ, ఒక పోలీస్ శాఖ, కందుకూరు సీఏ కానీ, నలుగురు ఎస్ఐలు కానీ, ఇంతమంది పోలీస్ సిబ్బంది, మహిళా సిబ్బంది మీకు తెలియకుండా వస్తారా? ఒక సర్పంచ్కి అంత అంత పవర్ ఉంటుందా? మీకు తెలియకుండా వస్తారా? మీకు తెలిసి మీరు తెలిసి రైతును వంచాల్సిన అవసరం కర్మ మీకేమి? మేము ఎప్పుడు అయ్యా మేము నలభై సంవత్సరాల పార్టీలో ఉన్నాం, మేము ఒకటే చేసాము, నీకంటే మేము ఉన్నామని చెప్పి మేము ఎప్పుడు అనుకోవాలా? మా పని మా జ్వరం చెప్పాను. మేము సోషల్ మీడియాలో లక్ష యాభై వేల ఫాలోవర్స్ చేసుకుంటూ కూడా ఎలక్షన్ టైంలో ఆరు నెలలు షాపులు వ్యాపారాలు మానుకొని నాలుగైదు చోట్ల క్యాంపెయిన్ వర్క్ చేశాను. ఆన్లైన్లో ఎంతోమందిని ఎంతోమంది బయట వాళ్ళని తీసుకొచ్చి సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని ఎన్ఆర్ఎల్ని తీసుకొచ్చి ఇక్కడ క్యాంపెయిన్ చేసే విధంగా డబ్బులు ఖర్చు పెట్టి పనిచేసే పనిచేసే విధంగా మేము మేము ప్రోత్సహించాం, పనిచేసాం కూడా. మా చేతి డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం. ఏ రోజైనా మాకు పలానా పని చేయమని మళ్ళీ అడిగింది ఏముందా?
ఏమనుందో చెప్పండి? ఏమీ లేదు. ఏదైనా చేస్తే చే పూర్తిగా స్పష్టంగా చేయండి, లేదు వదిలేసేయండి, మేము అర్థం చేసుకుంటాం. మే మేము చేసే ప్రయత్నం చేసుకొని మరొక పర్సన్ కాడికి పోయి అయ్యి నాకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళని చూడపోయాను, పని కాలేదు, లేదా నేను మీ కాడికే మిమ్మల్ని నమ్మి మీ కాడికే వచ్చామని చెప్పేసి అంటాం, పని చేయించుకుంటాం. మీరు నిలువున మా రైతును వంచాల కర్మ మీకేం పని పెట్టింది? ఇప్పుడు మాకు మీరెవరు అసలు మాకు మొన్నటిదాకా తెలియదు. అసలు మీరెవరండి? పార్టీ సింబలిస్ట్గా మిమ్మల్ని గెలిపించాం తప్ప మీరు మేము మీ మొహాన్ని మేము ఓటేసే పరిస్థితి మాకు లేదు. వంద రేట్లు మీకంటే వంద రేట్లు డివి శివరాం గారు బెటరు. వంద విమర్శించి అతను వంద విమర్శలు ఉన్నా కానీ ఈ వయసుకి అతనే బెటరు, స్పష్టంగా చేస్తే చేస్తాడు. ఆ మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ప్రతిపక్ష పార్టీ అయినా కానీ ఆయనకుండే ఆయన హుందాగా వ్యవహరిస్తాడు, హుందాగానే ఉన్నాడు. ఎందుకు ఇలా ఇలాంటి పనులు చేయడం? ఇలా మరీ ఇప్పుడు మీరు వ్యాపారంలో వంద రకాల వ్యాపారాలు చేసుకోవచ్చు అండి. ప్రతి నాయకుడు ఖర్చు పెట్టి వస్తాడు, ఖర్చు సంపాదించడం సహజమే. ఎవరైనా చేసేది ఎవరు కాదనరు, ప్రతి ఒక్కరు చేయాల్సిందే. ఈ రకంగా రైతులు మరి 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 పేద రైతులు మరి వంచాల కర్మ నీకేం పట్టింది? ఆ పరిస్థితులు మీరున్నారా? అదేమంటే పిటిషన్ పెట్టారని అక్కడ కొరీ చేస్తున్నారు. నేను పిటిషన్ పెట్టిన వాస్తవమే. ఒక్క పిటిషన్ అయినా కానీ ఎవరిని ఒక అధికార కాడు కానీ పావలా తీసుకుంది ఉందా? నా మొహం వాళ్ళు వాళ్ళ మొహం లేదు. మీ గ్రామంలో కూడా వైసీపీ పెట్టాను, మీ గ్రామంలో పిటిషన్లు పెట్టాను, మీ గ్రామంలో డెవలప్మెంట్ యాక్టివిటీ నేను పూనుకున్నాను కూడా. అది సక్సెస్ ఎంతవరకు అయిందా, సక్సెస్ కాలేదా అక్కడ పిటిషన్ పెట్టించుకున్న రైతులకు కానీ ఆ పరి పరిసర ప్రాంతాల్లో వ్యక్తులు కానీ తెలుసు. సోషల్ మీడియాలో ఎన్నో గ్రీ గ్రీవెన్సెస్ ఉంటాయి. నేను గ్రా గ్రావిటీని పెట్టేసి ఒక గ్రీవెన్స్ రిజిస్టర్ పంపిస్తుంటాను, కొంతమంది ఫాలోఅప్ చేయించుకుంటూ ఉంటారు. అక్కడ నేను ఫిజికల్గా అప్పీర్ అవ్వాల్సిన అవసరం లేదు. నాకు స్పష్టంగా గ్రీవెన్సెస్ అన్నీ చాలా సక్సెస్ఫుల్గా పనిచేసిన జరిగినాయి. కానీ ఇప్పుడు ఈ టీడీపీ టైంలో గ్రీవెన్సెస్ గురించి మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? వ్యక్తిగతంగా అధికారులు కానీ ఒక గ్రీవెన్స్ పెడితే వైసీపీ టైంలో చూస్తున్న ఒక నాయ నాయకుడు మంచి పని చేస్తే మంచి పనిగా చెబుతాం. జగన్మోహన్ రెడ్డి విభేదించిన మనుషులు నేను విభేదించాను. దేంట్లో విభేదించాను? ఆయన చేసిన పనులు కొన్ని నచ్చలని చెప్పి విభేదించాను. మంచి పనులు చేస్తే మంచి పనులు అని చెప్పేసి అన్నాను అంతే. అతను మంచివాడు చెడ్డవాడు అని చెప్పి జస్టిఫికేషన్ నేను చేయలేను, అది అది కరెక్ట్ కాదు. నేను పెట్టిన గ్రీవెన్స్ సంబంధించి ఇన్ టైంలో రెస్పాండ్ అయ్యారు ఆఫీసర్లు, రెస్పాండ్ అయ్యారు. కొన్ని చోట్ల గ్రాంట్లు ఇచ్చారు. కేవలం నేను ఆ అర్జీ వల్ల గ్రాంట్లు వస్తాను కాదు, ప్రాసెస్ నడుస్తుంది, చేశారు. నేను మరి మల్టిపుల్గా ఆ అర్జీ ఆ సమస్య పరిష్కారం దిశగా మల్టిపుల్ అర్జీలు పెట్టాను కాబట్టి అక్కడ సమస్య పరిష్కారం అయింది. మీ కందుకూరు కాన్స్టిట్యూషన్లో కానీ ప్రతి డిపార్ట్మెంట్ అర్జీలు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్ ఆ పేరు చెప్పిన అర్జీలు ఉంటాయి. ఏ అర్జీ అయినా చూడండి ఒక విషయాలు కాదు ఉంటుంది, ఒక ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ ఉంటుంది. ఎవ ఏ ఏ ఊరికి ఉత్తునే నేను కూర్చొని ఏ పని లేక ఆఫీసర్ల పని కల్పిద్దాని ఉద్దేశం ఏం కాదు.
నేను అధికారులు కూడా అడుగుతున్నాను, సిబ్బందిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు పెట్టిన అర్జీని మీరు చేయండి. మీ నేను పెట్టిన అర్జీలో ఏది మీకు సమస్య లేదు. ఒక పబ్లిక్ గ్రీవెన్స్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మీరు మీరు ఖర్చు పెట్టిన బిల్లు గురించి, మిగతా వాడు అవినీతి గురించి బయట పెట్టే ప్రయత్నం ఎప్పుడు చేయను. ఎందుకంటే అది అది మీకు ఇబ్బంది కలుగుతుంది. అది అది మంచి పద్ధతి కాదు, అది సంస్కృతం కూడా కాదు. దాన్ని చేసేవాళ్ళు వేరే ఉండి వాళ్ళు చేస్తారు, అది నాకు దాంతో పని లేదు. ఒక గ్రామంలో ఒక రోడ్డు పెండింగ్ ఉంది, రోడ్డు వర్క్ తీసుకొస్తాను. ఒక వాటర్ పెండింగ్ ఉంది, వాటర్ వర్క్ తీసుకొస్తాను. ఒక ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం పెండింగ్ చూస్తాను. అలాంటి డెవలప్మెంట్ యాక్ట్ ఎన్నో ఉంటాయి, అన్నీ చూపి తీసుకొచ్చి చూపిస్తాను. అవి చేయండి. ఉద్యోగ సంఘాలందరూ మొత్తం ఒక సామాజిక కార్యకర్త టార్గెట్ చేస్తున్న కర్మ మీకేం పట్టింది? మీ సర్వీస్ రూల్ ప్రకారం మీరు పనిచేయండి చాలు. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టారు? నేను అర్జీ పెడితే తీసుకుపోయి నాయకుడికి ఇవ్వాల్సిన పని పని మీకేంది? మిమ్మల్ని సస్పెండ్ చేయమని అర్జీని పెట్టానా? మిమ్మల్ని మీ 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 మైనస్లు కానీ మీ మీకున్న ఇబ్బందులు కానీ నేను బయట పెట్టి మిమ్మల్ని మిమ్మల్ని యాక్షన్ తీసుకోమని చెప్పేసి నేను అర్జీలు పెట్టింది లేదు కదా. ఎందుకు ఒక సమస్య తీసుకొచ్చి మీ ఒక సమస్యని ఆ వార్డులో ఉన్న ఆ గ్రామంలో ఉన్న సమస్య మీ దృష్టికి తీసుకొచ్చి ప్రయత్నం చేస్తున్నాను. దాన్ని మీరు పరిష్కారం చేయాలి తప్ప ఆ పిటిషనర్ని మీరు టార్గెట్ చేయాల్సిన అవసరం మీకేంది? దా అది తీసుకెళ్ళి ఆ నాయకుడి దృష్టికి తీసుకు ఎందుకు తీసుకోవాలా? డెవలప్మెంట్ యాక్ట్ మీద గ్రాంట్ కావాల్సిన పోవటం వేరు, అతను టార్గెట్ చేసే ఉద్దేశం చేయాల్సిన పని ఏంది? ఇప్పటికీ అర్థం చేసుకోండి కోరుతున్నాను. దయచేసి ఎవరిని ఉద్దేశ విధంగా పిటిషన్లు పెట్టడం లేదు, ఎవరిని ఇబ్బంది కలిగిన ప్రయత్నం చేయట్లేదు. నంబర్ ఆఫ్ అర్జీలు వస్తుంటాయి. నాగేశ్వరరావు మీరు మారండి, మేము చూస్తాము. మేము మేము మీరు మారుతారని ఉద్దేశంతో మేము చూస్తాము. కానీ మిమ్మల్ని సంస్కరించుకున్న బాధ్యత మాకు ఉంది, మేము గెలిపించుకున్న సంస్కరణ బాధ్యత మా మా దగ్గర ఉంది. పిటిషన్ మల్టిపుల్ పిటిషన్లు వస్తాయి, పిటిషన్ రాకుండా ఉండవు. మా పిటిషన్లో గ్రావిటీ ఎంత చూడండి. నేను పెట్టిన గ్రీవెన్స్ మీకు కందుకూర కాన్స్టిట్యూషన్ గ్రీవెన్స్ మొత్తం రీఓపెన్ రీ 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 ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పేసి కలెక్టర్ గారు పెట్టినాను. దాన్ని మీరు సహకరించండి. అన్ని అన్ని గ్రీవెన్సెస్ తీసుకొని డెవలప్మెంట్ యాక్టివిటీ మీద ప్రయత్నం చేయండి. తప్పు చేస్తే మిమ్మల్ని విమర్శించే శక్తి మాకుంది, ఆ ధైర్యం మాకుంది, ఆ స్వతంత్రం కూడా మాలో ఉంది. మేము పార్టీ చెప్పుకుంటాం, ఫైట్ చేస్తాం, గ్రీవెన్స్ పెట్టుకుంటాం. దయచేసి వ్యక్తిగతమైన దాడులు వద్దు, రైతులను కాపాడండి. మీరు మీ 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 సర్వీస్ రూల్ ప్రకారం మీరు పనిచేయండి. దయచేసి దా మీ ఎటువంటి ఇబ్బందులు కల కలగజేయకుండా మీరు సిన్సియర్గా పనిచేస్తారని మేము కోరుతాం. ధన్యవాదాలు.